ఈ నెల 30 ముక్కోటి ఏకాదశి మంగళవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మందార ఆకుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు జీవితంలో కొంతమందికి ఏంటంటే సొంతింటి కల ఉంటుందన్నమాట. కానీ అది కలలాగే మిగిలిపోతుంది. కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక్క సొంతిల్లు కూడా కట్టుకోలేరు. కొంతమంది అపార్ట్మెంట్లు కొనుక్కోవాలనుకుంటారు, భూములు కొనుక్కోవాలనుకుంటారు. ఇవన్నీ అనుకోవటమే కానీ నిజ జీవితంలో ఏవి కూడా జరగవు. కానీ మీ యొక్క కలలు ఏవైతే ఉన్నాయో వాటిని నిజం చేయటానికి ఈ మందార ఆకుతో చేసే పరిహారము మీ యొక్క కలను నిజం చేస్తుంది. మీరు జీవితంలో అసలు మా వల్ల కాదు, నిజంగా ఇంత అద్భుతం జరిగిందా, ఈ ఒక్క ఆకు పరిహారానికి ఇంత ఫలితం ఉంటుందా అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి లోపు కానీ లేదా ముక్కోటి ఏకాదశి రోజు కానీ ఈ వీడియో మీ కంట పడిందంటే నిజంగా మీ అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఒకే ఒక్క మందారాకు ఖర్చు లేని పరిహారము చక్కగా చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ నెల 30వ తారీఖు మనకు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి మనకు ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. ఈ ఏకాదశినే మనం వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాము. మనకు ఏడాదిలో వచ్చేటప్పటికి ఎన్నో ఏకాదశులు వస్తుంటాయి, కానీ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రాధాన్యత అనేది వేరుగా ఉంటుంది. సాక్షాత్తు వైకుంఠ తలుపులు తెరుచుకునేటటువంటి రోజు, ఆ శ్రీమన్నారాయణుడు భక్తుల్ని ఆశీర్వదించేటటువంటి రోజు కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే రోజును మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ఏంటంటే ముక్కోటి దేవతలందరూ కూడా కలిసి ఆ శ్రీమన్నారాయణుని దర్శించుకుంటూ ఉంటారు. ఉత్తర ద్వారాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు మోక్షం అనేది లభిస్తుందని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇక మందార చెట్టు విషయానికి వచ్చేటప్పటికి ఈ రోజే ఎందుకు చేయాలంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మందారాకు పరిహారం అనేది సరిసమానమైనటువంటి పరిహారము సిద్ధిస్తుంది. అంటే మనకు మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి మనకు ఉన్నటువంటి దోషాలను తొలగించుకోవటానికి చాలా చాలా మంచి రోజు అనమాట. కాబట్టి ఈరోజు ఈ పరిహారం మీకు 100కు 1000% అనేది సిద్ధిస్తుంది అని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మందార చెట్టు దేవతా వృక్షం అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నో దేవతా వృక్షాలు ఉన్నప్పటికీ కూడా మందార వృక్షానికి ఉన్నటువంటి శక్తి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. మందార పూలు కావచ్చు, మందార మొగ్గలు కావచ్చు, మందార ఆకులు కావచ్చు, మందార కాడలు కావచ్చు, అన్నీ శక్తివంతమైనవే. మనకు వెనకటి రోజుల్లో అయితే ఇప్పుడు ఏంటంటే దేవుడి పటాలకే పెడుతున్నారు మందార పూలు, కానీ వెనకటి రోజుల్లో తలలో కూడా పెట్టుకునేవాళ్ళు. అంటే ఆరోగ్యపరంగా కూడా అంత మంచివి, జుట్టు పెరుగుదలకి ఇలా ఎన్నో ఉపయోగాలు అనేవి ఉన్నాయన్నమాట.
ఇక పరిహారం విషయానికి వచ్చేటప్పటికి ఏంటి అంటే, మీరు ఆ రోజున తెల్లవారుజామున లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మానికి బయట మీకు పల్లెటూర్లు అయితే ఆవు పేడతో పచ్చగా కల్లాపు చల్లుకోవటము, సిటీస్ అనుకోండి చక్కగా నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకోండి. అంతా చీపురుతో ఊడ్చి నీటితో శుభ్రంగా కడిగి చక్కగా ముగ్గులు వేసుకొని బియ్యపిండితో ముగ్గులు వేసుకొని, చాలామంది సిటీస్లో ఇప్పుడు చూస్తుంటే చాక్ పీసులతో ముగ్గులు వేస్తున్నారు. అలా వేయటం వలన అలాంటి ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి ముగ్గు పిండితో కానీ బియ్య పిండితో కానీ ముగ్గులు వేసుకోండి. ఇది చాలామందికి తెలియని విషయం కాబట్టి ఇంత ప్రత్యేకంగా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. తర్వాత చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని ఇంటి లోపల కూడా ఏంటంటే కాస్తంత బకెట్లో గల్లులుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ ఉప్పు వేసుకొని నీటిలో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడవండి. తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడవండి. అలా ఉప్పు నీటితో తుడవటం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు, నకారాత్మక శక్తులు, కంటికి కనిపించిన దుష్ట శక్తులు, నరుల ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత కాస్తంత పసుపు నీటిని చల్లుకొని తల స్నానాలు చేయండి. అందరూ కూడా ఇంట్లో స్నానాలు చేయాలి. తల స్నానం అంటే షాంపూ పెట్టి ఆ రోజు రుద్దకూడదు, కుంకుళ్ళతో కూడా రుద్దకూడదండి. మామూలుగా తల మీద మామూలుగా నీళ్ళు అనేవి పోసుకోవాలన్నమాట. ఇక తర్వాత విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు బట్టలు ఈరోజు వేసుకుంటే మీకు బాగా కలిసి వచ్చిద్ది. మీరు చేసే పూజలకు ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇంట్లో ఆడవారు కావచ్చు, మగవారైనా పర్వాలా, ఇట్లా నలుపు రంగు బట్టలు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇవి వేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఆ ఇంటి ఇల్లాలు ఏంటంటే కాళ్ళకు పసుపు రాసుకోవటము, మెడలో నల్లపూసలు వేసుకోవటము, చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, తలలో పువ్వులు పెట్టుకోవటము, చక్కగా ఇంటి ఇల్లాలు అలంకరణ చేసుకొని పూజ చేసుకోవటం వలన ఆ ఇంటికి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలయ్యి ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు చేసే పూజలకు మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా ఇంట్లో నాన్ వెజ్ అనేది వండుకోకూడదనమాట. నాన్ వెజ్ ఇంట్లో వండుకోకూడదు, పండగ కదా అది మాకు తెలుసు అని చాలామంది అనుకుంటారు. ఇంట్లోనే కాదు బయట కూడా తినకూడదు. బయట తిన్నా కూడా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు తినకూడదు. ఒక్కళ్ళు తిన్నా కూడా మళ్ళీ మీకు చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వృధా అవుతాయన్నమాట. చాలామంది అదే భావిస్తూ ఉంటాము, మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం కానీ ఈ కష్టాలు ఏంటి తప్పట్లేదు అని చెప్పేసేసి. వాటికి కారణం ఏంటంటే ఎవరో ఒకళ్ళు మీ ఇంట్లో మీ కుటుంబంలో ఒక్క మనిషి పొరపాటు చేసినా కూడా అది మొత్తం కూడా కుటుంబం మొత్తానికి కూడా అది అరిష్టంగా మారుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు అనేవి జరగకుండా చూసుకోండి. పిజ్జాల రూపంలో, బర్గర్స్ రూపంలో, లేకపోతే ఎగ్గు కూడా చాలామంది వెజ్గా భావిస్తారు. కానీ ఎగ్గు కూడా మనకు నాన్ వెజ్జే కాబట్టి కోడిగుడ్డును కూడా ఆ రోజు తినకూడదు. మనకు నియమాలతో చేసే పూజకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఈ రోజున ఇంట్లో తులసి కోట ఉంటే చక్కగా తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకోండి. చక్కగా అక్కడ కూడా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని తులసి కోట దగ్గర కూడా ఒక దీపం వెలిగించండి. చక్కగా తులసమ్మకి ఏంటంటే నీటిని పోసేసి, విష్ణుమూర్తికి తులసి అమ్మ అంటే ఎంతో ఇష్టం అన్నమాట. కాబట్టి అలా పూజ చేసుకొని ఇంట్లో కూడా దీపం వెలిగించుకోండి. ఇలా చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. దీపారాధన చేసినప్పుడు దేవుడి దగ్గర తప్పనిసరిగా పసుపు కుంకుమలు అనేవి కూడా పెట్టుకోవాలి. మట్టి ప్రమిదల్లో కానీ లేదా పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఆవు నేతితో దీపం వెలిగించుకోండి ఈ రోజున, చాలా మంచిది. విష్ణుమూర్తి దేవాలయం ఉంటే దగ్గరలో చక్కగా వెళ్ళి అక్కడ కూడా పూజ చేయించుకోండి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో మందార పువ్వులను చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చక్కగా అలంకరణ చేసేసి మీరు పూజ చేసుకుంటే మీ యొక్క పూజకు కోటి రెట్ల ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. వీటితో పాటుగా అంటే నాన్ వెజ్ తినకూడదని చెప్పుకున్నాం కదా, అలాగే ఈరోజు చీపిరి కొనకూడదు. అంటే ముక్కోటి ఏకాదశి రోజున చీపిరిను కొనటం కానివ్వండి, అలాగే మీరు ఇంట్లో వాడుకునేటటువంటి నూనె ప్యాకెట్స్ కానివ్వండి, లేదా చెప్పులు, ఇనుప వస్తువులు కావచ్చు, ఇలాంటివి తెలిసి తెలియకుండా ఇలాంటివి ఏవి కూడా కొనకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మీరు కావాలి అనుకుంటే ఎవరికైనా పేదవాళ్లకు అలాంటి వాళ్లకు మీరు కొని ఇవ్వచ్చు. కానీ మీరు మాత్రం ఇలాంటి వస్తువులు ఇంటికి తీసుకొచ్చుకోవటము, ఇలాంటివి వాడుకోవటం అనేది చేయకూడదు. మీరు కావాలంటే బయట ఎవరికైనా ఒక నూనె ప్యాకెట్ కొనివ్వండి. దానివల్ల మీకున్న దోషాలు తొలగిపోతాయి, తీసుకున్న వాళ్ళకి ఏం కాదు, తీసుకున్న వాళ్ళకి ఎలాంటి దరిద్రము దోషం అనేది ఉండదండి. కానీ మీకు ఆ యొక్క సమస్యలు, శని దోషాలు, ఏలినాటి శని, పితృదోషాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయన్నమాట. మనం చిన్న చిన్న చేసే చిన్న చిన్న దానాలు ఏంటంటే చాలా వరకు నెగిటివ్ను దూరం చేస్తాయి. అలాగే ఈరోజు మగవాళ్ళు గడ్డం చేసుకోవటం కానివ్వండి, ఇంట్లో గోళ్ళు కత్తిరించుకోవటం కానివ్వండి, తలకు నూనె రాసుకోవటం కానివ్వండి, జుట్టు విరబోసుకోవటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. మట్టి గాజులు ఎన్నో ఉంటాయి, కానీ ఎరుపు రంగు మట్టి గాజులు ఆడవారు వేసుకుంటే ఈ రోజున మీ భర్త సంపాదన పెరుగుతుంది, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీరు మీ భర్తతో ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉంటారనమాట. ఇక ఇవన్నీ చేసిన తర్వాత ఇంట్లో పాలు పొంగించండి. పాలు పొంగిస్తే మీ యొక్క సంపదలు కూడా పొంగి పొర్లుతాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి చక్కగా ఇంట్లో పాలు పొంగించండి. ఆ పాలతోటి స్వామివారికి నైవేద్యంగా ఏదన్నా చేసి మీరు దీపారాధన చేసినప్పుడు అక్కడ సమర్పించినట్లయితే మీ యొక్క పూజకు మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. చాలామంది మీ ఎవరికైనా సరేనండి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎంత సంపాదించినప్పటికీ ఎంత చేసినప్పటికీ కూడా చేసే సంపద అంతా కూడా ఎటుపోతుందో తెలియదు, కష్టమే మిగులుతుంది. సంపాదన కన్నా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి, మళ్ళీ ఆ అప్పులకు వడ్డీలు కట్టుకోవటము, ఇట్లా తీర్చుకోలేక ఇల్లు కొనుక్కోవటం, కట్టుకోవటం తర్వాత ఉన్నాయి కూడా అమ్మేవాళ్ళు ఉన్నారనమాట.
కాబట్టి అప్పుల బాధలతో ఎంతోమంది కూడా అల్లాడిపోతూ ఉన్నారు. అలాంటివన్నీ తొలగిపోయి మీ యొక్క అప్పులన్నీ చక్కగా తీరిపోయి మీరు ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఈ మందారాకు పరిహారం అనేది చేస్తుందన్నమాట. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలిగి మీకున్నటువంటి ఆ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోయి ఈ సొంతింటి కల కావచ్చు, కొంతమంది అపార్ట్మెంట్ కొనుక్కుందామంటారు, కొనుక్కుందాం అనుకుంటారు, కొంతమంది ఏదైనా ఒక స్థలమో పొలమో, కొంతమంది బంగారం చేపించుకోవాలని ఆడవారికి ఎంతగానో ఇష్టంగా ఉంటుంది. కానీ బంగారం ఏంటంటే వాళ్ళు కొనలేరు, ఉన్నా కూడా తాకట్టులో ఉండటం, అమ్ముకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి మీకు బంగారం కొనుక్కోవాలన్న ఆశ కూడా నెరవేరుతుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే చక్కగా మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటి దగ్గర ఉన్నా పర్వాలా, లేకపోతే ఇంటి ఎవరైనా వేరే వాళ్ళ చెట్టు ఆకైనా పర్వాలేదనమాట. కానీ ఏ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మందార చెట్టుకు ఉండే పూలను బట్టి ఆ ఇంట్లో సంపదను కూడా మనం అంచనా వేయొచ్చు అనమాట. అంటే ఎన్ని ఎక్కువ పూలుంటే అంత సంపాదన ఉంటుంది, అంత శుభకార్యాలు జరుగుతాయని అర్థం. కాబట్టి మందార చెట్టును పెంచుకునే ప్రయత్నం కూడా మీరు చేయండి. కుండీలోనైనా పర్వాలేదండి, లేదా పల్లెటూరులో అయితే నేలలోనైనా పెట్టుకోవచ్చు అనమాట. అలాగా ఈ మందార ఆకుకి ఏంటంటే దైవశక్తి, ప్రకృతి శక్తి రెండూ కలిగి ఉంటాయి. కాబట్టి ఒక్క మందార ఆకును తీసుకోండి. ఆ చెట్టుకి ఒక చెంబుడు నీటిని పోసి చెట్టును తాకి నమస్కారం చేసుకొని ఆ మందార ఆకును కోసుకోండి. తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పుకుంటూ ఆ మందార ఆకును తీసిన తర్వాత ఆ మందార ఆకు మీద ఇక్కడ చూపించినట్లుగా ఎర్ర కందిపప్పు అండి. కందిపప్పులో ఎర్ర కందిపప్పు ఉంటాయి అవి. అలాగే 5 బెల్లం ముక్కలు, ఇక్కడ 5 బెల్లం ముక్కలు చూపించానండి, 5 పెట్టాలి మీరు కూడా. ఎందుకంటే ఎర్ర కందిపప్పు ఈ కుజగ్రహానికి సంబంధించినవి. మన జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు, ఏలినాటి శని అన్నిటినీ తొలగిస్తాయి, అప్పుల బాధల నుంచి పూర్తిగా తొలగిస్తాయి అన్నమాట. పంచభూతాలకు ఈ 5 బెల్లం ముక్కలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పంచభూతానికి ఒక్కొక్కటి మనం సంబంధించనమాట. అంటే గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఇట్లా ప్రతి దానికి ఒక్కొక్క అనుగ్రహం కోసము మనకి గ్రహాల యొక్క అనుగ్రహం అనేది చాలా ముఖ్యము. కాబట్టి ఇలా ఒక 5 బెల్లం ముక్కలు తీసుకొని వాటిని మీరేంటంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆవుకు ఆహారంగా తినిపించాల్సి ఉంటుందన్నమాట. గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను తాకి నమస్కారం చేసుకొని గోమాత మీ ఇంటికి వచ్చినా లేకపోతే మీరు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గోమాతలు కనిపించినా మీ యొక్క కోరిక చెప్పుకుంటా మా కోరిక తీరాలని చక్కగా గోమాతకు ఆహారంగా తినిపించండి. అలా తినటం వల్ల మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ గోమాతను తాకి నమస్కారం చేసుకోండి. ఒకవేళ మాకు గోవులు అందుబాటులో లేవు అనుకుంటే మీ ఇంటికి డాబా పైన కానివ్వండి, లేదా గుడి ప్రాంగణంలో కానివ్వండి, ఆ ఆకును అలా పెట్టేసేసి వదిలిపెట్టిరండి. పక్షులు కానీ ఇలా ఏవైనా సరే అక్కడ ఏవి అందుబాటులో ఉంటే అవి తింటాయి. అలా తిన్నా కూడా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. కానీ అన్నిటికన్నా కూడా ఆవు తింటే చాలా మంచిది. చక్కగా గోపూజ చేసుకోండి, 11 సార్లు ప్రదక్షిణలు చేసుకోండి. చక్కగా ఇంట్లో విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. విష్ణు ఆలయానికి వెళ్ళి మీ యొక్క గోత్రనామాలు చెప్పుకొని చక్కగా పూజ చేయించుకోండి. మీకు ఈ ముక్కోటి ఏకాదశి నుంచి అంటే బాగా విపరీతంగా కలిసి రావటము, ఈ సంవత్సరంతో కష్టాలన్నీ తొలగిపోయి కొత్త సంవత్సరంలోకి మీ యొక్క కోరికలన్నీ తీరి ఎప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగటానికి ఈ మందారాకు పరిహారం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా, అంటే ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. చక్కగా మీకు మంచి ఉద్యోగాలు రావటం కానీ, వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఇలా బంగారం కొనుగోలు, సొంతింటి కల, పిల్లల సంతానం లేక కొంతమంది ఇబ్బంది పడతారు, అలాంటివి అన్నీ కూడా మీ యొక్క దోషాలన్నీ తొలగిపోయి మీ యొక్క కోరిన కోరికలన్నీ తీరుతాయి. మంచి ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? ముక్కోటి ఏకాదశి రోజున మందారాకుతో ఏ పరిహారం చేయాలి ఏంటి అనేది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా ఈ వీడియో ఈ లోపు మీ కంటపడటం మీ అదృష్టంగా భావించవచ్చు. ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం మీ యొక్క లైక్ అనేది సపోర్ట్ చేస్తుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.